రాజకీయ కక్షలకు అతీతంగా పాలకులు రాజ్యాంగబద్ధంగా పరిపాలన చేయాలని గాంధీ దేశం సోషల్ వెల్ఫేర్ ట్రస్ట్ అధ్యక్షులు గాంధీ నాగరాజన్ కోరారు. శుక్రవారం ఊర్మిళా నగర్లోని గాంధీ ట్రస్ట్ కార్యాలయంలో ఆయన కళ్లకు గంతలతో నిరాహార చేశారు. ఈ సందర్భంగా గాంధీ నాగరాజన్ మాట్లాడుతూ మహాత్మా గాంధీని గాడ్సే హత్య చేసిన జనవరి 30వ తేదీని జ్ఞాపకం చేస్తూ ప్రతి నెల 30వ తేదీన తాను కళ్లకు గంతలతో నిరసన తెలియజేస్తూ వస్తున్నానని చెప్పారు. నేటి పాలకులు ప్రతిపక్ష పార్టీలను ఇబ్బంది పెట్టేలా చూడడం సరికాదని, రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా ప్రజాస్వామ్యయుతంగా పరిపాలన చేయాలని చెప్పారు. అధికారాన్ని కక్ష సాధింపులకు వాడే విధానాన్ని ప్రభుత్వం విడనాడాలని గాంధీ నాగరాజు విజ్ఞప్తి చేశారు. ఎన్టీఆర్ జిల్లాలోని ఏ కొండూరు తదితర ప్రాంతాల్లో కిడ్నీ వ్యాధిగ్రస్తులు ఎక్కువగా ఉండడం ఆందోళనకరమని, కిడ్నీ వ్యాధి సమస్యలకు తగిన పరిష్కారం చూపించాలని ప్రభుత్వాన్ని కోరారు. ఆయా ప్రాంతాలకు కృష్ణానది రక్షిత మంచినీటి జలాలను వెంటనే అందజేసేలా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ప్రజలకు మంచి విద్య, వైద్యం అందించడం తద్వారా ప్రజల జీవన పరిణామాలు పెంపొందించాల్సిన అవసరం ఉందని ఆయన అన్నారు. వీధికొక్క గాంధీ తయారైతేనే గానీ భారతదేశం మళ్లీ ప్రజాస్వామ్యయుతంగా తయారు చేయగలదని అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో బంగారు భారతి తదితరులు పాల్గొన్నారు.
వందే మాతరం ఎక్కడికి వెళ్తుంది ఈ తరం, వందే మాతరం ఎక్కడికి వెళ్తుంది ఈ తరం అనే నినాదంతో నేను వేస్తున్న ఒక్కొక్క అడుగు గాంధీ దీక్షతో నేను గాంధీ నాలో అంబేద్కర్గా అక్టోబర్ 2, 2021 మారి అప్పటి నుంచి నేను సత్యాగ్రహ రీతిలో ఎన్నో విధమైన అహింసా విధమైన పోరాటాల్ని కొనసాగిస్తున్నాను. దీనిలో బలమైన పాత్ర ప్రజాస్వామ్యం గురించి చెప్తూనే ఉన్నాను. రక్షించండి, రక్షించండి, ప్రజాస్వామ్యాన్ని రక్షించండి అని నేను ఎవరికి పత్రికా విలేకరులకి లేఖ రాసినప్పుడు చివరిగా అది పెడుతుంటాను. కానీ ఈరోజు దానిలో మొదటి రక్షణ పత్రికా విలేకరులకి, పోలీసు వాళ్ళకి చాలా ప్రాధాన్యతగా అవసరమైనది. మీకే రక్షణ లేని పరిస్థితులు, ఇంకా మాకు పేద ప్రజలకి ఎక్కడి నుంచి రక్షణ ఉంటుంది? కక్షపూరితమైన రాజకీయాలని అరికట్టే విధంగా పాలన విధానం చేపట్టాలి. కానీ కక్ష, ద్వేషం ఇలాంటి భావాలు కలిగిన వ్యక్తుల్ని మనం ఎన్నుకోవడం వల్ల రెడ్ బుక్ ప్రధానంగా పెట్టి అదేదో రాజ్యాంగం అన్నట్టుగా ఈ పరిపాలన విధానం కొనసాగిస్తున్నారు. ఇది చాలా ఆంధ్రప్రదేశ్ రాజకీయ రంగానికి ఇంతకు ముందు పాలించిన పాలన విధానంలో ఉన్న లోపం ఈ పాలనలో కూడా అదే విధానం కొనసాగుతుంది. కనుక జాడీకి తగిన మూత, మూతకి తగిన జాడీగా ఉందే కానీ ఇది గాంధీ గారు కలలు కన్నా, అంబేద్కర్ గారు కలలు కన్నా ఒక భారతావనిని చూసే విధంగా, ఒక ప్రజాస్వామ్య పద్ధతితో రాజ్యాంగాన్ని నడిపించే విధంగా కనబడట్లేదు. కనుక ఆ మార్పులు రావాలి అంటే ప్రజల్ని చైతన్యవంతులుగా ప్రజాస్వామ్యం గురించి వివరణ ఇచ్చే విధంగా పాలనా విధానం ఉండాలనేది గాంధీ గారు కన్న కలలు. కానీ ఇక్కడ డబ్బు ఇచ్చి ఓట్లు కొనడం వల్ల ప్రజాస్వామ్యం అంటే ఎవరికి తెలియకుండా పోతుంది. ప్రజలకి రక్షణ ఏ పాలకుడు ఇవ్వడం కాదు, అది ప్రజాస్వామ్య పద్ధతితో పాలన విధానం కొనసాగిస్తే ఆ పాలన ఆ రక్షణ కల్పించుద్ది. బంగ్లాదేశ్ పరిస్థితి ఈరోజు ఎలా ఉంది, అలాగా ఒక పరిస్థితి ఏర్పడే ఒక అవకాశాల్ని ఏర్పరచకూడదు. రాజకీయ నేతలు దేశాన్ని దోసుకోవడంలో చూపించే ఆ ఒక పదవి సుఖాలను అనుభవించే ఆ ఒక ఆలోచన ఈ దేశ భావితరాల భవిష్యత్తు కోసం ఆలోచించడం ఎందుకు లేదు, మీకెందుకు రాదు అనేదే ప్రశ్నగా ఉంది. కమ్యూనిస్టు పార్టీలు ఒకే ఒక కార్మికుడు, ఒకే ఒక వ్యక్తికి అన్యాయం జరిగితే అక్కడ ఎర్ర జెండాని ఎత్తి నిలబడతారు. అది కమ్యూనిజం. గాంధీ గారు అంటారు, నేను కమ్యూనిస్టు నేనని. ఎందుకంటే కమ్యూనిస్టుకి గాంధీజానికి కమ్యూనిస్టుకి కొన్ని తేడాలు ఉందనంటే ఒక చిన్న తేడానే. అది ఏం తేడా అని అంటే, గాంధీ గారు ఎట్టి పరిస్థితుల్లోనూ అహింసకి ప్రాధాన్యతనిస్తారు. కమ్యూనిస్టు వాదులు అహింసతో ఉండేవాళ్ళకి అహింసతో, నువ్వు హింసతో వచ్చేసి ఎదుర్కొంటే నిన్ను హింసతో ఎదుర్కొంటారు. ఇంత మాత్రం తేడా ఉంటుంది. మరి ఆయన ధర్మకర్త సిద్ధాంతాన్ని చెప్తారు, కమ్యూనిస్టులు సమానత్వాన్ని చెప్తారు. గాంధీ గారిలోనూ సమానత్వం ఉంది, దీనిలోనూ ఉంది. అందుకే గాంధీ గారు నేను కమ్యూనిస్టునే అని అంటారు. మరి ఆ కమ్యూనిస్టులు గాంధీ గారి సిద్ధాంతాన్ని గౌరవించినంత విధంగా వేరే ఎవరు, ఏ నాయకుడు వాళ్ళల్లో అది కలగట్లేదు. ఇప్పుడు పాదయాత్ర దోనేపూడి శంకర్రావు గారు ఆధ్వర్యంలో మన కోటేశ్వరరావు గారు పాదయాత్ర అని చెప్పేసి ప్లే కార్డ్స్ చూశాను. ఈ కమ్యూనిస్టులకు మాత్రమే ప్రజాస్వామ్యం గురించి అర్థమవుతుంది, తెలుస్తుంది నాలాంటి వ్యక్తులకి. మిగతా వాళ్ళకి తెలియదా? మిగతా పార్టీలే లేవా? ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తాను అన్న పవన్ కళ్యాణ్ గారు మీరు అధికార పక్షంలోకి వెళ్ళి ఐక్యమైపోయారు, పదవి మోహంతో ఐక్యమైపోయారు, ప్రత్యేక హోదా గురించి నోరిప్పలేని పరిస్థితులు. ఎవరిని ప్రశ్నిస్తారు? ఏమని ప్రశ్నిస్తారు?
కేంద్రంలో మోడీ గారికి బానిసలుగానే ఉన్నారు. ఏదో చేస్తారు ఏదో చేస్తారని మనం ఎదురు చూస్తున్నాం. ప్రజాస్వామ్యాన్ని చంపినాక మనం చేసేది ఏం లేదు. కనుక కక్షపూరితమైన రాజకీయాల్ని పక్కన పెట్టి నేను వినయంతో మన పెద్దలు పోరాడారు. వినయంతో, వివేకంతో, అహింసాపరంగా పోరాడి తెచ్చుకున్న స్వతంత్ర భారతదేశంని స్వార్థపరుల చేత చిక్కి చిన్నాభిన్నం అవుతుంటే దాన్ని, ప్రజాస్వామ్యాన్ని చంపకుండా, కోమాలో ఉన్న ప్రజాస్వామ్యాన్ని, కొన ఊపిరితో కొట్టుకుంటున్న ప్రజాస్వామ్యాన్ని రక్షించండి రక్షించండి అని కోరుతూ, ప్రజాస్వామ్య పరిరక్షణే ప్రజల రక్షణ, ప్రజల రక్షణే ప్రజాస్వామ్య పరిరక్షణ, స్త్రీ రక్షణ లేని స్వాతంత్రం స్వాతంత్రం కానే కాదు, స్త్రీ రక్షణే స్వతంత్ర మార్గం. అలాంటి ఒక ఆలోచనలతో నేను గాంధీ, నాలో అంబేద్కర్గా ముందడుగులు వేసి నేను చేస్తున్న మహాత్మా గాంధీ గారిని చంపబడిన 30వ తారీఖు ప్రతి నెల వివిధ రూపాల్లో పోరాటాలు చేస్తుంటాను, కళ్ళకి గంతలు కట్టుకొని. అలాగే ఈరోజు ఈ పోరాటాన్ని ప్రజాస్వామ్య రక్షణ కోసం బలంగా వచ్చి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాను. కక్షపూరితమైన రాజకీయాలని పక్కన పెట్టి, రెడ్ బుక్ని పక్కన పెట్టి, రాజ్యాంగాన్ని చేతపట్టి రాజ్యాంగపరమైన ఇదితో జగన్ గారికి ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అన్న ఒక కోరిక మీలో కలగాలి. ఎందుకంటే ప్రతిపక్షం లేకుండా మీరు హీరోస్ కారు, ప్రతిపక్షాన్ని ఎదుర్కోగలిగితే మీరు హీరోస్. ఆ పాలన ప్రజాస్వామ్య పాలన అనేది గుర్తించండి. మీరు హీరోగా ఉండాలి అని అంటే మీరు వచ్చేసి అది చేపట్టండి. అలాగే అద్దుమీరి ఇప్పుడు హైదరాబాద్లో నాగార్జున గారి ఆస్తులు బిల్డింగ్ని ఎలాగా కన్వెన్షన్ హాల్ని ఎలాగ ఇది చేశారో అక్కడ సీఎం గారు, అలాంటి చర్యలు ఇక్కడ కూడా చాలా చేపట్టాల్సినవి ఉన్నాయి. చెరువుల్ని వాటిని వీటిని వచ్చేసి అపహరించుకుంటూ పోతే రేపటి తరాలకి చాలా మనం రక్షణ కల్పించలేని పరిస్థితులు ఏర్పడతాయి. అవన్నీ కల్పించండి, రక్షించండి, రక్షించండి, ప్రజాస్వామ్యాన్ని రక్షించండి అని.
పార్టీలు మారుతున్నారు. అసలు దీన్ని మనం ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అసలు పార్టీలు మారేటప్పుడు వాళ్ళ పదవిని కూడా రాజీనామా చేసేసి వాళ్ళ హీరోయిజాన్ని చూపించాలి. ఇంకొకటి, అసలు అలాంటి వాళ్ళకి మళ్ళీ ఒక 6 సంవత్సరాలకి నిజంగా నిన్నటిదాకా పదవి అధికారాన్ని అన్నీ అనుభవించేసి ఇక్కడ అది పోయేసరికి ఇంకో చోట మారడం, అప్పుడు వచ్చేసి దానిలో లోపాన్ని చెప్పడం కాదు గొప్ప. వీళ్ళు వచ్చేసి ఒక 6 నెలలకి ఇలాంటి వ్యక్తులు 6 సంవత్సరాలకి ఏ ఒక్క ఎన్నికల్లోనూ ఏ పదవులకి నిలబడడానికి హక్కు లేకుండా చేయాలి, చట్టం తీసుకురావాలి. అప్పుడు నిజానిజాలు తెలుస్తాయి అన్నమాట. వీళ్ళ మీద ఉన్న కేసులు, వీళ్ళు చేసిన తప్పుల్ని వీళ్ళు బెదిరిస్తే భయపడి పార్టీలు మారడమే కనబడుతుంది. కానీ అది రక్షించుకోవడానికి వాళ్ళని, వాళ్ళ కుటుంబాన్ని దేశ రక్షణ కోసం కాదు, అంతా కపట నాటకాలు.
ఇప్పటికే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, వాళ్ళు ఇష్టం వచ్చిన నానా విధంగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు ఆ రోజున. ఈ రోజున వాళ్ళు ఎవరు కనపడకుండా పోయారు. అంటే ఈ ప్రభుత్వానికి భయపడి పారిపోయారంటారు, లేకపోతే మామూలుగా?
అధికారానికి ఎవరైనా భయపడక తప్పదు. అది తప్పు చేసిన వ్యక్తులు కంపల్సరీ భయపడక తప్పదు. భయపడని వాళ్ళు ఎవరు అంటే సత్యాగ్రహి, అహింసావాదులు అంతే. ఇక్కడ వాళ్ళు ఎవరు లేరు కదా, వీళ్ళందరూ భయపడక తప్పదు, భయపడక తప్పదు. ఇంకోటి, 8 మంది రాజ్యసభ ఎంపీలు వచ్చేసి ఈరోజు పార్టీ మారుతున్నారు అని అంటే ఇది ప్రజాస్వామ్యానికి విరుద్ధమైనది. ఇది చాలా ప్రజాస్వామ్యాన్ని కోమాలో కొట్టుకుంటున్న, కొన ఊపిరితో కొట్టుకుంటున్న ప్రజాస్వామ్యానికి సావు దెబ్బ. కనుక ప్రజాస్వామ్యానికి రక్షణ కల్పించాలి అని చాలా ఘోరాతి ఘోరమైన ఘటనలు. భయం, తప్పు చేసిన వాళ్ళకి భయం తప్పదు.
Like, subscribe and press the bell icon for new updates.